సాయిబాబా పేరెత్తితే ఇది సిగ్గు లజ్జలనేటువంటి పని అని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఆ మహనీయుడి యొక్క సచ్చరిత్ర కానీ ఆ మహనీయుడి సాహిత్యం కానీ మీరు తిన్నగా ఉన్నది, మీరు బయట కల్పితాలు కాదు, చదవండి. ఎక్కడైనా ఎవరినైనా ఆయన ముస్లింగా కన్వర్ట్ చేశాడా? ముస్లింగా ఉండమని ఎవరైనా అడిగాడా? హిందువుని ముస్లిం చేశాడా? ముస్లింని హిందూ చేశాడా? లేదే. హిందువుల్ని ముస్లింని కలిసి ఉండమని నడిపించాడే. దగ్గరుండి శ్రీ- శ్రీరామనవమి ఉత్సవాలను జరిపించాడే షిరిడీలో. దగ్గరుండి ఆయన ఆయన ఉండేటువంటి మసీదుకి ద్వారకామాయిని పేరు పెట్టుకుని అక్కడ దుని వెలిగించాడే. ఏ మతానికి ఏ పద్ధతికి ఆయన కట్టుబడ్డాడు? అంచేత ఈ ఇవాళ గాంధీ గారిని, ఇవాళ షిరిడి సాయిబాబాని, ఇవాళ కబీర్ని, ఇవాళ ప్రతి ఒక్కళ్ళని నువ్వు ద్వేషిస్తూ కూర్చుంటే నీ అంత ఉన్మాది, నీ అంత మూర్ఖుడు ఉంటాడా? చిళ్ళ పెంకుల గురించి నువ్వు బయట వజ్రాలని రత్నాల్ని బయట పారేస్తున్నటువంటి దుర్మార్గుడు కావట్లేదు. భారతదేశం ఇంతకాలం సంపాదించిన మహాన్ మహనీయుల్ని కన్నది కదా, ఈ మహనీయులు నువ్వు బయట పడేస్తున్నావు, నీకు సిగ్గుందా? ఈ దుర్మార్గానికి ఏమిటి పరిష్కారం అంటే నాకు అనిపించింది, నేను రజనీ కుమార్ గారితో మాట్లాడుతూ నేను మొన్న అన్నాను, ఈ వాళ్ళ మొత్తం ఈ శనికి దరిద్రానికి అన్నిటికీ షిరిడి సాయిబాబా అనే పరిష్కారం నాకు అనిపించింది నా మనసుకి. ఎందుకంటే ఆ మహనీయుడు ఏమి చెప్పాడు, ఏం ఆచరించాడు, ఆయన చెప్పింది సబ్కా మాలికే కల్లా మాలిక్ అని ప్రతి ఒక్కరికి అదే చెప్పేవాడు. ఆయన ఏదైతే ఆచరించాడు, నేను చాలా కాలం షిరిడి సాయి శిబిరం పైన నాకు కంప్లైంట్ ఉండేది. ఎందుకంటే ఇది హిందూ ముస్లిం సమైక్యత శిబిరంగా ఆయన జీవితకాలం ప్రారంభమైంది. మనం అంగీకరించాలి ఒక విషయాన్ని. నే ఈ ఇవాళ ముస్లిమ్స్ షిరిడి సాయి శిబిరం వెనకాల దాదాపుగా లేరు, అక్కడక్కడ తప్ప. ఎందుకు లేరు అంటే ఏ క్షణాన్నైతే మనం అక్కడ విగ్రహం పెట్టి ఆయన చనిపోయిన తర్వాత ఆ సమాధిలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించి దాన్ని ఒక దేవతామూర్తిగా మనం ఆరాధన మొదలు పెట్టామో, నీకు అభ్యంతరం అనిపించవచ్చు, కానీ ఆ మతం యొక్క మెయిన్ ఆర్టికల్ విగ్రహారాధనకు వ్యతిరేకంగా ఉండడం, అందువల్ల వాళ్ళు దూరం జరిగారు. కానీ చాలా మంది మనసులోనే గౌరవిస్తున్నారు. కొంతమంది అలా ఉన్నప్పటికీ కూడా మా మా నిజమైనటువంటి తత్వం ఇదే కదా అని దాని వెంబడున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందువల్ల షిరిడి సాయిని హిందువులు నా ఉద్దేశంలో దురాక్రమించారని నేను అనుకుంటున్నాను. దురాక్రమించడమే కాకుండా హిందూ అయి చేశారు. నేను చదివాను పుస్తకాలను, ఆయన బ్రాహ్మణుడిగా పుట్టాడు, ఆయన ఫలానా అవతారం అని చిత్రించే ప్రయత్నం చేసి, నీకు బ్రాహ్మణుడిగా పుట్టి నీ కమ్యూనిటీ సర్టిఫికేట్ చూపించి నేను బ్రాహ్మణ్ణే అని జంధ్యం చూపిస్తే కానీ నువ్వు దేవుడు దుర్మార్గుడు. ఎందుకంటే జంధ్యాన్ని రమణ మహర్షి వేసుకోలేదు, గాంధీ గారు వేసుకోలేదు, చాలా మంది తీసాతలు మారేశారు, బసవన్న వేసుకోలేదు. అంచేత నీకు ఈ సర్టిఫికెట్లు ఇప్పుడు కావాలి, ఆయన బ్రాహ్మణ, ఆయన గోత్రం ఏంటి, ఆయన హిందువా అని నువ్వు అడుగుతున్నావు. అంచేత వీళ్ళు మతాలన్నిటి యొక్క కేంద్రమైనటువంటి ఉచ్చమైనటువంటి పరబ్రహ్మం ఏదైతే మూలస్థానం ఉన్నదో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఆ ముఖ్యమైనటువంటి పరబ్రహ్మం అన్ని వాళ్లే అయి ఉన్నటువంటి వాళ్ళు, ఆ తత్వాన్ని ఆకలింపు చేసుకునే వాళ్ళు, ఆ తత్వాన్ని అందించే వారు ఏం చెప్పేవారంటే, షిరిడి సాయి గారు మహానుభావుడు, నేను చెప్పకూడదు వీరి ముందు, వారే చెప్తారు ఇంక వివరంగా. ఈ ఒక్క మాట చెప్తాను. వారు ఏమనేవారంటే, నేను మీరు అడిగిందల్లా ఇస్తున్నాను, ఎందుకంటే ఏదన్నా రోజు నేను ఇవ్వగలిగింది మీరు అడుగుతారేమో అని ఇస్తున్నానండి. చాలా విచిత్రమైన మాట చూడండి ఇవన్నీ కూడా. మీరు అడిగిందని ఇస్తున్నాను. ఏం అడుగుతాం? ప్రమోషన్ కావాలి, అల్లుడికి ట్రాన్స్ఫర్ కావాలి, పిల్లలు కావాలి, పిల్లడికి పరీక్షల్లో మార్కులు కావాలి. ఇదే కదా రోజు మనం పోయి అడిగేది. డబ్బు కావాలి, ఇదే అడుగుతూ ఉంటాం మనం, భౌతికమైనటువంటి సంపదలు. కానీ వారు ఏం చెప్పారంటే, మీరు అడిగిన అలా ఇస్తున్నాను నేను, ఎందుకంటే నేను ఇవ్వగలిగేది మీరు అడుగుతారేమో, ఇది కాదు నేను ఇవ్వగలిగేది, ఈ ప్రమోషన్లు ఇవి కాదు, నేను నిన్ను డైరెక్ట్గా తీసుకెళ్ళగలుగుతాను. ఏదైతే అనంత తత్వం ఉన్నదో, ఏదైతే అనంతమయమైనటువంటి బ్రహ్మతత్వం అక్కడ నేను అందించగలుగుతాను నీకు, నువ్వు అడగట్లేదు నన్ను ఆయన బాధపడతాడు ఆయన. ఇవాళ నేను ఇందాక మేము మాట్లాడుకుంటున్నప్పుడు రజనీ గోతే కవిత్వంలో వాళ్ళకి అమృతాన్ని ఇవ్వకండి, అమృతాన్ని పారబోసి వాళ్ళు గిన్నెను దాచుకుంటారని చెప్పారు. ఇవాళ మనం మహనీయులందరి విషయంలో చేసినటువంటి దుర్మార్గం ఇదే. వాళ్ళ యొక్క బోధని, వాళ్ళ యొక్క సారాన్ని బయట పారబోసి ఈ గిన్నెలు మనం పెట్టుకుని దాచుకుంటున్నాం. విగ్రహాల రూపంలో, రకరకాల అలంకారాల రూపంలో గంటలు కొట్టుకుంటూ వాయించుకుంటున్నాం. కబీర్ అడిగాడు, ఏమైందరా మినార్ ఎక్కట్లా అడుస్తున్నావు, మీ దేవుడికి ఏమైనా చెవుడా అని. చాలా మంది చెప్తారు, మాది సంస్కృతంలో ఉండాలి, మాది అరబ్బీలో ఉండాలి. ఆయన టర్కీలో ఖలీఫా పద్ధతిని రద్దు చేసినటువంటి ఆయన మహానుభావుడు చరిత్రలో కెమాల్ పాషా. కెమాల్ పాషా గారు ఒకసారి ఆయన అడిగారు, ఏమనంటే, ఏమండి మీరు అరబ్బీ మానేసి టర్కీలో చదివిస్తున్నారని. ఆయన నవ్వి, మా అల్లా గారికి టర్కీ కూడా వచ్చు భాష, మీ అల్లాకి రాదేమో అని చెప్పాడు. నేను నారాయణ గురు దగ్గర మూడు రోజులు పర్యటన చేసి వచ్చాం. నారాయణ గురు శివుణ్ణి అంటరాని కులంలో పుట్టి ఆయన లోపలికి దూకి నదిలో నేను తీసుకొస్తానని చెప్పాడు, నన్ను పూజించి నన్ను పూజించకండి అని, నన్ను పూజించకండి అని చెప్తారు వాళ్ళంతా కూడా. వాళ్ళు ఏం చెప్పలే, నారాయణ గురు చెప్పాడు నన్ను పూజించకండి అని. షిరిడి సాయిబాబా చెప్పాడు, కర్రలు రాళ్ళు పట్టుకుని ఆయన లేనప్పుడు కట్టేవారు వాళ్ళు. ఆయన తరిమేవాడు వాళ్ళందరినీ కూడా, మొదట చించేవతల మానేసేవాడు. ఆఖరణ ఏంటంటే కాదనలేక ప్రేమ చొప్పున సరే కానీ నువ్వేం చూస్తున్నావు నాలో అని చెప్పి అలౌ చేసిన సందర్భం తప్పితే వాళ్ళు వాళ్ళు అలౌ చేయరు. నారాయణ గురు తన పూజ చేస్తుంటే ఆయన నెయ్యర్ నదిలో మునిగి లోపల ఇది ఆయన మొదటే చెప్పాడు, నేను తీసుకొస్తాను, ఏం తేవట్లేదు తేవట్లేదు, అర్ధరాత్రి అయింది ఆయన చెప్పిన డేట్లో. ఆయన దిగి ఒక రాయిని తెచ్చి దీన్ని పూజ చేసుకోండి అన్నాడు. అది అరువుపురంలో శివాలయం అయింది. అది గొప్ప విప్లవానికి నాంది అయింది. అది కేరళ చరిత్రనే మార్చేసింది. మేము వెళ్ళాం అక్కడికి. అక్కడ మరి ఆ రోజు బ్రాహ్మణులంతా వచ్చారు ఆయన మీద గొడవకి. నువ్వు ఎవడివి, నీ కులం ఏంటి, ఇప్పుడు ఇప్పుడు అడుగుతున్నారు కదా ఈయన దేవుడు లాయడని, నువ్వోడు గుడిని స్థాపించడానికి నీకున్న అధికారం ఏంటి, నువ్వు ఎక్కడ నీ నీకు సన్యాసం ఎక్కడ తీసుకున్నావునో, లేకపోతే నీ నీకు జంజం ఎప్పుడు జంజం ఎప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, బాబు మీరు కంగారు పడకండి, మేము పెట్టింది బ్రాహ్మణ శివుణ్ణి కాదు ఏడవ శివుణ్ణే పెట్టుకున్నాము, మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పాడు. అందుచేత ఈ మహనీయులంతా కూడా చాలా గొప్ప తత్వాలు బోధించిన వాళ్ళే. ఇవాళ భారతదేశానికి మళ్ళీ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఏది మర్చిపోతుందో ఎస్తు సర్వాత్మని ఆత్మని అనుపశ్యతి తత్ర కోమోహ ఆకాశోక ఏకత్వం అనుపశ్యతి అని ఎటు ఏ విధంగా అయితే మహనీయులు చెప్పారో ఆ తత్వాన్ని మళ్ళీ గుర్తు చేయాలి. షిరిడి సాయి షిరిడిలో ఏ విధంగా ప్రజల్ని అదిలించి ఆ ప్రేమగా వాళ్ళందరికీ అర్థమయ్యేలా చెప్పి అవసరమైతే కర్ర కూడా తీసుకుని వాళ్ళందరి చేత చక్కటి బాటలో కలిసిమెలిసి ఉండేలాగా ఏ విధంగా హిందూ ముస్లిం నడిపించారో యావత్ భారతదేశాన్ని కూడా ఈ విధంగా ఇవాళ సాయి బాటలో నడిపించాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. అటువంటి తత్వాన్ని, అటువంటి బోధని, ఈ జరుగుతున్నటువంటి దాడిని సాయి కుటుంబానికి నేను చెప్తున్నాను. అలాగే ముస్లిం ఫండమెంటలిజం, ఈ ముస్లిం ఇది మొదలుపెట్టిందని చెప్తున్నాను నేను. మొదలుపెట్టింది ముస్లిం ఫండమెంటలిజం, తర్వాత ఈ హిందూ లిమిటెడ్ చేస్తారని అంబేద్కర్ చాలా కాలం క్రితం రాశాడు. మీరు దాటేశారు, మీ మీరు విద్వేషులు ఇప్పటికే మీరు ద్వేషిస్తున్నారు అని పార్టీషన్ టైంలో చెప్పాడు ఆయన. కానీ హిందువులు మొదలు పెడతారు, మిమ్మల్ని దాటేస్తారు అన్నాడు. ఆయన అన్న మాటలన్నీ కూడా నిజమవుతున్నాయి. ఇవాళ బంగ్లాదేశ్లో మనం చూస్తా ఉన్నాం, పరమ దుర్మార్గంగా ఇవాళ హిందువుల మీద దాడి చేస్తా ఉన్నారంటే చాలా బాధ, చాలా సిగ్గు కలుగుతూ ఉన్నాయి. ఆ బంగ్లాదేశ్ జాతీయ గీతం రాసే రాసినటువంటి వ్యక్తే మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. కాజీ నజరుల్ ఇస్లాం, రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క బిడ్డలు ఇవాళ కొట్లాడుతున్నారంటే చాలా బాధాకరమైన విషయం. ఇవాళ హిందువులు అక్కడ తరిమేస్తారంటే సిగ్గుపడాల్సిన విషయం. జమాతే ఇస్లామీ లాంటి విషపూరితమైన శక్తులు, మేము చెప్పారు జమాతే ఇస్లామీ నా మౌదూది ఈ విధంగా చెప్పాడు నాయన. ఈ మౌదూది అనేటువంటి వాడు ముస్లింలందరూ పాకిస్తాన్ బలపరచాలని, పాకిస్తాన్లో కూర్చుని భారత ఉపఖండంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా బలపరచాలని చెప్పినటువంటి వాడు, ముస్లింలు అణిచేయమని చెప్పినటువంటి వాడు, హక్కులు ఉంటుందని చెప్పిన వాడు అని నేను చెప్తే సాక్ష్యాధారాలతో సహా మొత్తం రిపోర్ట్స్తో సహా తీసుకొచ్చి పెడుతుంటే ఒక్క ముస్లిం కూడా బయటకు వచ్చి ఈ తప్పు ఆ మౌదూది చెప్పింది అనడానికి సిద్ధపడలేదు. చాలా ఆశ్చర్యం అది. నేను ఒక ముస్లింతో అన్నా, ఈ వాట్సాప్ గ్రూప్లో నువ్వు సాక్షి అడిగావు నేను పెట్టాను, రిపోర్ట్ అడిగావు పెట్టాను, ఏం అడిగితే అది పెట్టాను. అది అయిన తర్వాత నువ్వు సైలెంట్ అయిపోయావు. కానీ నువ్వు గమనించాల్సింది మన ఇద్దరం కాదు, మూడు వెయ్యి మంది ఈ గ్రూప్లో చూస్తా ఉన్నారు. ఓ ముస్లిం ముస్లింని అణిచేయండి అని చెప్పినటువంటి మౌదూది అని చెప్పిన తర్వాత ఈ తప్పే నువ్వు అనలేకపోతే నువ్వు దేశద్రోహం అని, నువ్వు పనికిరాడు అని, నువ్వు చాలా ఇంకేమనుకుంటారు చెప్పని వాళ్ళు మచ్చ తెస్తా ఉన్నారు. అందుకని మనం ఇదే హాల్లో ముస్లిం రెవల్యూషనరీ ఫోరం స్థాపించుకున్నాం. ఇదే హాల్లో మనం హిందూ ముస్లిం సమైక్యత గురించి జయహో లాంటి గొప్ప కార్యక్రమాలను మనం చేపట్టి అనేక సార్లు ఇక్కడ మీటింగ్స్ పెట్టుకున్నాం. ఆ సీజన్ వస్తుంది, అంచేత అంతా సమైక్యతే, అంతా శాంతే, అంతా విద్వేషరాహిత్యమే, అంతా ప్రేమే, అంతా ఒకటే అనేటువంటి తత్వానికి మనం తీసుకెళ్లే విధంగా మన ఆలోచన, మన ఆచరణ, మనం నడుస్తూ ఉంటూ జయభారత్ ఉద్యమం అనేక రూపాల్లో, అనేక సంఘాలుగా, అనేక రాష్ట్రాల్లో, అనేక మంది ప్రజలతో, వేల మందితో, లక్షల మందితో కలిసి నడిచేటువంటి కార్యక్రమాల్ని మనం రూపొందించుకుని ఉన్నాం. కాబట్టి నేను ఇవాళ చాలా ఎక్కువ సమయం తీసుకున్నాను, ఎందుకంటే ఈ ఈ యొక్క సినేరియో ఈ విధంగా మారిపోతూ ఉంది అనేది జయభారత్ ఉద్యమంలో ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాను. ఈ షిరిడి సాయి సమస్య షిరిడి సాయి భక్తులు చూసుకోవాలి, వాళ్ళు చెప్పుకోవాలి. నేను నేనేం నమ్మడం లేదు కదా వాళ్ళు, ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. మీకు చెప్తాను, షిరిడి సాయికి వచ్చినటువంటి సమస్య మరొకరికి వస్తుంది. ఇప్పుడు బ్రహ్మకుమారిస్ మీదకి వచ్చింది. బ్రహ్మకుమారిస్లో రెండు సంస్థలు ఉన్నాయి. ఒక సంస్థ దుర్మార్గమైంది, ఒక సంస్థ పాపం ఆడవాళ్ళు నడుపుకుంటారు. ఇవాళ బ్రహ్మకుమారి సంస్థ తప్పు అనేదాకా వచ్చారు. రేపొద్దున ఇంకొంచెం ముందుకు వస్తారు. వాళ్ళు అనేక అనేక సంస్థలు తప్పుపడతారు, వీళ్ళు అనేక సంస్థలు తప్పుపడతారు. ఆర్య సమాజాన్ని కూడా చాలా మంది తప్పుపడతా ఉన్నారు. నోడు మాట రాజా రామ్మోహన్ రాయ్ ఎవరు పోరాడకపోతే కనుక ఆయన మన తల్లులు, మన త- మన మన యొక్క సోదరీమణులు అగ్నికి ఆహుతవుతూ ఉంటే కాపాడినటువంటి మహనీయుడిని ఇవాళ దూషిస్తా వీడియోలు పెడతా ఉన్నారు. అంబేద్కర్ మీద వీడియోలు పెడతా ఉన్నారు, గాంధీ గారి మీద మొదటి నుంచి పెడతానే ఉన్నారు, నెహ్రూ గారి మీద పెడతానే ఉన్నారు. ఈ దేశాన్ని తగలబెట్టడానికి వీళ్ళంతా పూనుకున్నారు. రేపొద్దున ఆదిశంకరుడు కూడా ఈ అద్వైతం పనికిరాదు, ఇది ఎలా చెప్తావు అని అనే రోజు వస్తుందని నేను అనుకుంటున్నాను. ఇదంతా తీసుకెళ్ళి వీళ్ళు అసమర్థమైన దొంతరలని మన ముందు పెట్టి ఇదే హిందూ మతం కాదంటే కొట్టండి, తిరస్కరించండి, కాదంటే బహిష్కరించండి అనేటువంటి పరిస్థితి వస్తుంది. అంచేత ఇది షిరిడి సాయి మీద జరిగేటువంటి దాడిగా చూడొద్దు. ఈ విద్వేష శక్తులు మనం ఎదుర్కోపోతే ఇది మన ఇళ్ళని కూడా తగలబెడుతుంది. ప్రతి ఒక్క ఇంటిని ఇవాళ భారతదేశంలో మతాన్ని రద్దు చేసి హిందూ మతాన్ని కూడా ఒక నిరంకుశమైనటువంటి విద్వేషపూరితమైనటువంటి మోడల్గా మనం తయారు చేసి పాకిస్తాన్లో ఏం జరిగిందో భారతదేశంలో దాన్ని రిపీట్ చేయిస్తారు వీళ్ళంతా కూడా. దీన్ని మనం కనిపెట్టకపోతే, దీన్ని మనం ఎదుర్కోకపోతే ఏదైతే ఉన్నదో ప్రపంచంలో అత్యంత విశిష్టమైనటువంటి మతం. ఎందుకంటే ఇది బహుళత్వం ఉన్నది దీంట్లో, ఈ మతంలో సర్వ సమానత్వం, ఏకత్వం ఉన్నది. ఈ మతం ముందుకొచ్చి దేవుడు మనిషి కూడా ఒకటే అని ప్రకటించగలిగింది. అహం బ్రహ్మస్మి తత్వమసి అని ప్రకటించగలిగింది. అందుచేత ఇటువంటి మతాన్ని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ విధానాన్ని, బహుళత్వాన్ని, సారాన్ని కాపాడుకోవాలని మనం పోరాటం చేస్తా ఉన్నాం. దీన్ని చిన్నగా చూడొద్దు. దీన్ని షిరిడి సాయిబాబాని ఎవరు అన్నారు, వాళ్ళు ఏదో మేము చూడొద్దు. ఈ విద్వేష శక్తులు మూలం ఎక్కడుందో అక్కడ పెడదాం మనం. ఆ మూలంలో ఉన్నటువంటి విద్వేషాన్ని వేర్లు పీకేయాలి. ఇక్కడ కనుక ఒక బిల్డింగ్ మీద రావి చెట్టు కనుక మొలకెత్తిన తర్వాత దాని కొమ్మల్లో దాన్ని దాన్ని కొట్టేసి నా కిటికీ గడ్డు వస్తుంది, నోనో నువ్వు వదిలిపెడితే ఈ బిల్డింగ్ మిగలదు మనకి. అందుచేత ఈ విద్వేషపు చెట్లని మన మూలాల్లోకి వెళ్ళి తీసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు దీనికి సంబంధించిన కార్యక్రమం తీసుకోవాలని నేను కోరుతున్నాను.